హాయ్ అండి. అరగంటలో వంట పనంతా సులువుగా అయిపోవడానికి నేను ఎన్ని రోజుల నుంచో యూజ్ చేస్తున్న కొన్ని వస్తువులు అనేది మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇలాంటి చాపర్ అండి. ఇలాంటి చాపర్ అందరి ఇళ్ళలో ఉంటుంది కదండి. ఆనియన్స్ కానీ టొమాటోస్ కానీ విత్ ఇన్ సెకండ్స్ లోపల చాప్ చేయొచ్చు. అంతేకాకుండా దొండకాయలు మనం కట్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది కదండి. అలాంటప్పుడు కూడా ఇలాంటి చాపర్లు అయితే మాత్రం విత్ ఇన్ మినిట్స్ లోపల మనం కట్ చేయొచ్చు కదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిండి జల్లెడండి. ఇది వచ్చేసి 120 రూపాయలు ఎంతో ఐకియాలో తీసుకున్నాను. ఇలాంటి జల్లెడ ఉందనుకోండి, మన కౌంటర్ కూడా నీట్గా ఉంటుంది కదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పనీర్ బాక్స్ అండి. ఇలాంటి స్టీల్ the paneer maker ఉన్నిందనుకోండి, మనకు పనీర్ ప్రిపేర్ చేయడానికి చాలా ఈజీ అవుతుంది అనమాట. లేకుంటే కనుక నార్మల్గా క్లాత్లో పోసేసి పనీర్ ప్రిపేర్ చేయాలంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. పైగా స్టీల్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. తర్వాత మన కిచెన్ కౌంటర్ అందంగా కనిపించాలి అనుకునే వాళ్ళకు, ఎగ్స్ ఎక్కువగా యూజ్ చేసే వాళ్ళకు ఇలాంటి ఎగ్ హోల్డర్ అనేది తప్పకుండా ఇంట్లో ఉండాలండి. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. లిడ్ వచ్చేసి సెరామిక్ వచ్చి ఉంటుంది, టూ సైడ్స్ హ్యాండిల్స్ వచ్చి ఉంటాయి. అంతేకాకుండా కింద అంతా వైర్ మెటల్తో వచ్చి ఉంటుంది కనుక చూడడానికి చూడముచ్చటగా ఉంటుంది. అంతేకాకుండా మన కిచెన్ రూమ్ అందంగా కనిపిస్తుంది. అంతేకాకుండా దగ్గర దగ్గర ఒక 30 గుడ్ల వరకు మనం స్టోర్ చేయొచ్చండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన కిచెన్ రూమ్ ఎప్పటికీ నీట్గా ఉండాలి అంటే ఖచ్చితంగా మన ఇంట్లో ఉండాల్సిన ఇంకో ప్రోడక్ట్ వచ్చేసి ఇదిగోండి స్టెయిన్లెస్ స్టీల్ ప్లాట్ఫామ్ అండి. దీనిపైన ఏవైనా కూరగాయలు కట్ చేయొచ్చు. తర్వాత చపాతీ, పూరి, జొన్న రొట్టె ఏవైనా కానీ మనము ప్రిపేర్ చేయొచ్చండి. అదొక్కటి ఉంటే కౌంటర్ అంతా నీట్గా ఉంటుంది. బెస్ట్ అండ్ బెస్ట్ ప్రోడక్ట్ అని చెప్తాను నేనైతే. తర్వాత ఇది వచ్చేసి చాంటింగ్ బాక్స్ అండి. ఉదయాన్నే ఇది ఆన్ చేసుకునేసి దేవుడి సుప్రభాతాలు, తర్వాత రకరకాల దేవుళ్ళ పాటలు అందొస్తుంటే కనుక నేను వంటింట్లో వంట అనేది చేస్తుంటాను. చాలా ప్రశాంతంగా మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది. కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. ఇంకా ఇది వచ్చేసి కాపర్ మగ్ అని చెప్పొచ్చండి. నైట్ ఇందులో వాటర్ నింపేసి ఉదయాన్నే తాగితే హెల్త్కి మంచిది కనుక చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాను కనుక మీతో వీడియోలో షేర్ చేశాను. మీరు ఎవరైనా ఈ ప్రోడక్ట్స్ కావాలంటే మన అమెజాన్ లింక్స్ అనేసి హైలైట్స్లో ఇస్తాను. అంతేకాకుండా స్టోరీలో కూడా కొంచెం యాడ్ చేస్తాను. తప్పకుండా చూసి చెక్ చేసి తెప్పించుకోండి. లేకుంటే ఎవరైనా యూజ్ చేస్తుంటే కంపల్సరీ కామెంట్ చేయండి.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.